ఒక వ్యక్తి తరతరాల సామ్రాజ్య వారసుడిగా, ఆగర్భ శ్రీమంతుడిగా, వేల కోట్ల రూపాయల ఆస్తిపరుడుగా జన్మించి చివరి దశకు వచ్చేటప్పటికి అతి సామాన్యుడిగా, గోశాలలో ఆవుల సంరక్షకుడిగా తన తనువు చాలించడం అనేది సాధ్యమా? అంతటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని ప్రజల కోసం వదిలేసి వేల ఎకరాల సంపదని విద్యా సంస్థలకు దానం చేసేసి ప్రజాస్వామ్యంలో అత్యున్నతమైనటువంటి పదవులు నిర్వహించిన వాటన్నిటినీ కాదంటూ వానప్రస్థం స్వీకరించి చివరి క్షణాలు ఒక దైవ సన్నిధిలో ఒక సుదీర్ఘమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి అతి సామాన్యుడిగా ఒక ప్రస్థానం ముగించడం అనేది సాధ్యమా అంటే సాధ్యమే అని నిరూపించుకున్నటువంటి వ్యక్తిగా మనకి పూసపాటి విజయరామ గజపతిరాజు కనిపిస్తారు. అతని యొక్క శత జయంతి ఉత్సవాల్ని వైభవోపేతంగా ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు జరుపుకుంటున్నారు. ఇప్పుడు ఆయన యొక్క జీవన ప్రస్థానాన్ని అందరూ అంటే పరోపకారార్థం ఇదం శరీరం అనే దానికి ఒక నిదర్శనగా కనిపించేటటువంటి ఆయన జీవన ప్రస్థానాన్ని ఈ సందర్భంగా గుర్తు చేసుకోవడం అనేది ఒక గర్వకారణమైనటువంటి విషయంగానే చెప్పాలి. ఉత్తరాంధ్రలో అత్యంత ప్రఖ్యాతమైనటువంటి రాజవంశంగా 300 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి పూసపాటి విజయనగర సామ్రాజ్యానికి వారసుడిగా చివరి the last Maharaja of విజయనగర్గా పేర్కొన్నటువంటి పూసపాటి విజయరామ గజపతిరాజు, ప్రఖ్యాతంగా తెలిసినటువంటి పివిజి రాజు యొక్క చరిత్రను చూస్తే కనుక ఆయన 1924లో జన్మించారు. అప్పటికి అంటే 1711లో జైపూర్ మహా సామ్రాజ్యంలో భాగంగా ఉండేటటువంటి విజయనగర సంస్థానాన్ని ప్రత్యేకించి స్వతంత్రం ప్రకటించుకుని 1711లో విజయరామరాజు అప్పటి నుంచి అంటే 1711 నుంచి 1947లో స్వాతంత్రం వచ్చే వరకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థానంగా, ప్రత్యేక సామ్రాజ్యంగా వెలసిల్లింది. 240 సంవత్సరాల వరకు ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సామ్రాజ్యం, 78 పరగణాలతో ఉంది. మనకు తెలుసు అప్పట్లో జరిగినటువంటి బొబ్బిలి యుద్ధం, ఇతరత్ర యుద్ధాలు ఇవన్నీ తెలుసు. ఇది అంటే 1945లో 21 ఏళ్ల చిన్న వయసులో పివిజి రాజు చివరి అంటే స్వాతంత్రం రాకముందు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రిన్స్లీ స్టేట్గా భారత ప్రభుత్వంలో భాగంగా అంటే బ్రిటిష్ ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి ప్రిన్స్లీ స్టేట్గా ఉన్నటువంటి విజయనగరానికి 1945లో 21 ఏళ్ల చిన్న వయసులో తండ్రి ఆకస్మిక మరణంతో ఆయన పివిజి రాజు మహారాజుగా పట్టాభిషిక్తుడైనటువంటి చివరి రాజుగా నిలిచారు.
బిస్మిల్లా షహనాయి తోటి అంటే అత్యంత వైభవోపేతంగానే ఆయన పట్టాభిషేకం జరిగింది. తర్వాత కాలంలో కొంత రియలైజేషన్లో క్రమంలో ఆయన చదువు విద్యాభ్యాసం మద్రాసులో చేస్తూ ఆ మద్రాసులో సర్వేపల్లి రాధాకృష్ణన్కి శిష్యుడిగా ఆయన నుంచి కొన్ని అంటే తాత్వికమైనటువంటి లక్షణాలను అలవర్చుకుంటూ ఈ సామ్రాజ్యము, ఈ వైభవాలు, ఈ విలాసాలు ఇవన్నీ కేవలము శరీరానికి సంబంధించినవి, తాత్వికమైనటువంటి జీవనంలో ఇవేవి కూడా చివరి వరకు ఉండకూడదు అనే నిర్ణయానికి రావడము. తర్వాత కాలంలో ఆయన అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసానికి వెళ్ళిన తర్వాత అప్పటికే సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క ప్రభావం ఉండడంతో తాను చిటిక వేస్తే లక్షలు కోట్ల రూపాయలతోటి విలాసాన్ని 10 మంది పరిచారకుల్ని పెట్టుకునేటటువంటి దశలో ఉన్నప్పటికీ కొలంబియా విశ్వవిద్యాలయంలో క్యాంటీన్లో ఒక వెయిటర్గా పనిచేస్తూ తన ఖర్చులను తానే సంపాదించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో అక్కడ అతి సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతూ విద్యాభ్యాసం చేయడం, అక్కడ ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంటి వాళ్ళతోటి పరిచయం ఏర్పడడం, ప్రఖ్యాతమైనటువంటి భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి ఆల్బర్ట్ ఐన్స్టీన్ వంటి వాళ్ళది పరిచయం ఏర్పడడం, భౌతిక శాస్త్రం పైన ఆసక్తి పెంచుకోవడం, తర్వాత కాలంలో ఆంధ్ర యూనివర్సిటీలో సైతం న్యూక్లియర్ ఫిజిక్స్ని పరిచయం చేయడానికి ఆ విభాగాన్ని ప్రవేశపెట్టడానికి ఐన్స్టీన్ పరిచయం కారణం కావడము, తర్వాత తన జీవన క్రమంలో మొత్తం ఆయన ఈ ఇండియాకు వచ్చిన తర్వాత ఒకే ఒక వ్యాఖ్య చేశారు. తాను విదేశాలకి అమెరికాకు వెళ్ళేటప్పుడు మహారాజుగా వెళ్ళాను, కానీ ఇండియాకు వచ్చేటప్పటికి భారతదేశం స్వాతంత్రం సాధించింది. ఇక్కడ భారత గడ్డపైన తన స్వదేశంలో అడుగుపెట్టేటప్పటికీ తాను మాతృభూమి పైన ఒక సామాన్యుడిగా అడుగుపెట్టాను అంటూ ఒక వ్యాఖ్య చేసి ఒక సామాన్యుడిగానే తన జీవనాన్ని కొనసాగిస్తాననేటటువంటి ప్రతిజ్ఞ తీసుకుని తర్వాత కాలంలో తన సామ్రాజ్యంలో తనకి వారసత్వంగా వచ్చినటువంటి సంపద ఏంటి అని చూస్తే కనుక 15-16 వేల ఎకరాల భూమి అక్కడ అటు ఒరిస్సా నుంచి ఇటు మచిలీపట్నం వరకు విజయనగర సామ్రాజ్యంలో విజయనగర సామ్రాజ్యానికి వారసత్వంగా వచ్చినటువంటి భూములు 15,000 16,000 ఎకరాలు, వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భవనాలు, తర్వాత వజ్ర వైడూర్యాలు, ఆభరణాలు, కోటలు, ఇవన్నీ తన సంస్థానంలో భాగంగా ఉన్నాయి. వీటిని అన్నింటినీ చూసిన తర్వాత ఏ ప్రయోజనం మేరకు అప్పటికి విద్యారంగంలో ఉత్తరాంధ్ర చాలా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతము. విద్యాపరంగా తాను కొంత కృషి చేస్తే కనుక విద్య నేర్పితే తన సామ్రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలు, విద్య యువతరము బాగుపడుతుంది అనేటటువంటి భావనతోటి 1960 ప్రాంతానికే ఆయన మొత్తం తనకు ఉండేటటువంటి ఆస్తులకి సంబంధించి 14,800 ఎకరాలని ఒకే ఒక ట్రస్ట్గా తన తండ్రి పేరు మీద ఏర్పాటు చేసి మొత్తం తన సామ్రాజ్యంలో తనకు వారసత్వంగా వచ్చిన మొత్తం దాదాపు 15,000 ఎకరాల భూముల్ని ఆ ట్రస్ట్కి రాసేసేయటము. తర్వాత తాను అంటే తనకి వారసత్వంగా వచ్చినటువంటి కోట, vijayanagaram కోట అంటే అప్పటికి 250 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి కోటని విద్యా సంస్థల నిర్వహణకి విరాళంగా ఇచ్చేసి, విద్యా సంస్థల ప్రధాన కార్యాలయం విద్యా సంస్థల నిర్మాణానికి ఇచ్చేసేసి ఆ కోటని తాను సామాన్యుడిగా బయటకు వచ్చేయడము. తర్వాత అంతకుముందే అసలు విద్యార్థులకు విద్యా సంస్థను ఏర్పాటు చేస్తే వాళ్ళు తినడానికి, విద్యార్థులకు భోజనానికి గాను 370 ఎకరాల భూములని విద్యార్థులకి భోజన ఏర్పాట్లకు మాత్రమే కేటాయించడము. తర్వాత చూస్తే కోరుకొండ అంటే సైనిక స్కూల్ ఏర్పాటుకి 270 ఎకరాలని కోరుకొండ సైనిక స్కూల్కి ఏర్పాటు చేసి వీళ్ళ ఇక్కడ శిక్షణ పొందడానికి, తర్వాత సైన్యంలో భాగం కావడానికి కాను కోరుకొండ సైనిక స్కూల్ ఏర్పాటుకి చేయడము. తర్వాత తనకు ఉండేటటువంటి ప్యాలెస్ని ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఇచ్చేయడం, విలువైనటువంటి భూముల్ని సైతం ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ఉన్నత విద్యకి కేటాయించడము. ఇవన్నీ చూస్తే కనుక ఒక వ్యక్తి తనకు వచ్చినటువంటి సంపదను ఎలా సద్వినియోగం చేయవచ్చు అనే దానికి పివిజి రాజు జీవితాన్ని ఒక ఆదర్శంగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి లెక్కలో చూసుకున్న దాదాపు 13 విద్యా సంస్థలు ఈ ట్రస్ట్ కింద ఏర్పాటు చేయడము, తర్వాత 10,500 మంది విద్యార్థులు ప్రస్తుతం విద్యాభ్యాసం చేయడం, దాంట్లో భాగంగా ఆ విద్యా సంస్థల్లో భాగంగా మహిళలకి ప్రత్యేకమైనటువంటి విద్యాలయాలు ఏర్పాటు చేయడము, సింహాచలం సహా మొత్తము 105 దేవస్థానాలు ఈ ట్రస్ట్లో భాగంగా ఉండడము. చివరి దశలో అంటే ఈయన ఇక్కడికి అడుగుపెట్టిన తర్వాత తనకి అంటే ప్రజాప్రతినిధుల కంటే కూడా అక్కడ ఉండేటటువంటి ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కువ గౌరవాన్ని ఇవ్వడంతో తాను సైతం అంటే ప్రజాస్వామ్యాన్ని పటిష్టం చేయాలి. అప్పటికే ప్రజలకి ప్రజాస్వామ్యం అంటే పెద్ద భావనలు లేవు, పెద్ద అవగాహన లేనటువంటి పరిస్థితుల్లో మహారాజా మహారాజా అంటే ఈయన చుట్టూ తిరగడం, తాను సైతం ప్రజాప్రతినిధినే, తాను ప్రజాప్రతినిధిగానే ఉంటాను తప్ప మహారాజుగా ఉండదలుచుకోలేదంటూ 1950 ప్రాంతాల్లోనే ఒక ఎమ్మెల్యేగా సోషలిస్ట్ పార్టీ అంటే ఈయనలో సోషలిస్ట్ భావజాలం అనేది ఏర్పడుతుంది కావడంతో సోషలిస్ట్గా ఎమ్మెల్యేగా ఎన్నిక కావడము, తర్వాత 1957 నాటికి ఇండిపెండెంట్ ఎంపీగా లోక్సభకి ప్రాతినిధ్యం వహించడం అనేది జరిగింది. తర్వాత అప్పటి ప్రధాని నెహ్రూ ఒత్తిడి మేరకు నెహ్రూ 2-3 దఫాలు ఈయనతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ జాతీయ భావనలు ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీలో భాగంగా అండి మీరు మీ రాష్ట్రానికి అప్పట్లో Andhra Pradesh ఉమ్మడి Andhra Pradesh ఏర్పాటై ఉంది, ఇటు తెలంగాణలో ఉండేటటువంటి నిజాం ప్రాంతము అటు ఆంధ్ర రాష్ట్రము కలిసి ఉమ్మడి Andhra Pradesh ఏర్పాటైనటువంటి నేపథ్యంలో రాష్ట్రానికి దేశానికి ప్రయోజనం చేకూరుతుంది, మీ వంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉండాలని కాంగ్రెస్ పార్టీకి ఆయన్ని చేర్చుకోవడం అనేది జరిగింది. తర్వాత కాంగ్రెస్లో చేరిన తర్వాత విద్యాశాఖ మంత్రిగా, తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా చాలా సేవలు అందించారు. నీలం సంజీవ్ రెడ్డి మంత్రివర్గంలోను, తర్వాత దామోదరం సంజీవయ్య మంత్రివర్గంలోని ఈయన సేవలు చేశారు. వచ్చిన వెంటనే ఈయన పివిజి రాజు దృష్టి అంతా కూడా విద్యా వ్యవస్థను బాగు చేసి విద్యార్థులకి కనుక కొత్త తరానికి విద్య అందిస్తే వాళ్ళంతట వాళ్ళు కాళ్ళ మీద నిలబడతారు, దేశానికి ప్రయోజనం చేకూరుతుంది అనేటటువంటి భావంతో అప్పటికి ప్రభుత్వంలో ఉండేటటువంటి విద్యా సంస్థలు చాలా తక్కువగా ఉండేవి. ప్రైవేట్గా అక్కడక్కడ విద్యా సంస్థలు ఉంటే ప్రైవేట్ విద్యా సంస్థలకు సైతము ప్రభుత్వ తోడ్పాటు ఇవ్వాలి, ఇచ్చినప్పుడు మాత్రమే విద్యారంగం పటిష్టమవుతుంది అనేటటువంటి భావంతో మొట్టమొదటిసారిగా అంతవరకు లేనటువంటి ఆలోచన ప్రైవేట్ సంస్థలకు సైతం గ్రాంట్ ఇన్ ఎయిడ్ అంటే ఉపాధ్యాయులకు జీతాలు ఇవ్వడము, ఆ సంస్థలకు అవసరమైనటువంటి సహకారం అందించడము, దీనికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ని తాను విద్యామంత్రిగా ఉండగా తొలిసారిగా ప్రవేశపెట్టి రాష్ట్రంలో విద్యా వ్యవస్థ అభివృద్ధికి చాలా కీలకమైనటువంటి భూమిక పోషించారు. అలాగే మెడికల్ కళాశాలల ఏర్పాటు, మెడికల్ కళాశాలల్లో సీట్లు పెంచడము, ఇటువంటి దాంట్లపైన తనకి కేంద్రంలో ఉండేటటువంటి పలుకుబడిని వినియోగించి Andhra Pradesh లో అంటే ఉమ్మడి Andhra Pradesh లో వైద్య విద్య పెంచడానికి తాను కృషి చేయడము, ఇవన్నీ ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మనకి కనిపిస్తాయి. చివరి అంటే ఈయన ఒక స్వతంత్రమైనటువంటి భావనలు అంటే తరతరాలుగా నిజానికి ఈయన 1711లో విజయరామరాజు శకం నుంచి తీసుకుంటే కనుక 15వ తరం చెందినటువంటి విజయనగర సామ్రాజ్యానికి, విజయనగర రాజ్యానికి వారసుడు అయినప్పటికీ ఈయనలో ఉండేటటువంటి ఒక సామాన్యుడికి సోషలిస్ట్ సామ్యవాదమైనటువంటి భావాలు రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ వంటి వాళ్ళతోటి ఒక అనుసంధానమై బీహార్లో ఉద్యమాలు చేయడము, తర్వాత ఇటు కర్నూలులో సైతం భూముల కోసం అంటే పేదల భూముల కోసం ఉద్యమాలు చేయడం, ఆ సందర్భంగా బీహార్లో అయితే 40 రోజుల పాటు జైలుకి వెళ్ళడం, ఇక్కడ కర్నూలులో సైతం ఉద్యమాలు చేసిన సందర్భంలో 30 రోజులు జైలు శిక్షను అనుభవించడము, ఒక సగటు మనిషిగా జయప్రకాష్ నారాయణతో కలిసి తిరుగుతున్నటువంటి సందర్భంలో చూస్తే కనుక జేపీ యొక్క శిష్యుడిగా మారి ఆయన యొక్క పరుపులను సైతం భుజాల మీద మోయడము, ఇవన్నీ ఒక మహారాజు కాదు నేను సామాన్యుణ్ణి అనేటటువంటి భావంతో ఉండడము. తర్వాత 1971 నుంచి 84 వరకు లోక్సభ సభ్యునిగా పనిచేసిన తర్వాత ఒక 60 ఏళ్ల వయసు దాటిన తర్వాత తాను వానప్రస్థాన్ని స్వీకరిస్తున్నాను, అతి సామాన్య జీవితాన్ని గడపదలుచుకున్నానని చెప్తూ ఆయన తాను ధర్మకర్తగా పరిపాలనా బాధ్యతలు వహించినటువంటి సింహాచలం దేవస్థానంలోని గోశాలలో అంటే ఆవుల్ని సంరక్షించేటటువంటి ప్రాంతంలో మిగిలినటువంటి గో సంరక్షకుల్లో తాను కూడా ఒకడై గో సంరక్షణ చేస్తూ చివరి దశలో అంటే 84 నుంచి తాను మరణించేటటువంటి 95 వరకు దాదాపు 10-12 ఏళ్ల సంవత్సరాల కాల వ్యవధిలో ఆయన గోశాలలో భాగం చేసుకుంటూ ఆవులకి సంబంధించినటువంటి పశుపోషణ చేస్తూ చివరి దశలో ఎవరిని తన వద్దకు రావద్దంటూ చివరి అంతిమ శ్వాస విడిచే వరకు అక్కడే గడపడం అనేది, అంటే ఆగర్భ శ్రీమంతుడిగా బంగారు ఉయ్యాలలో పుట్టినటువంటి వ్యక్తి చివరి మహారాజుగా 1945లో పట్టాభిషేకం అత్యంత వైభవంగా పట్టాభిషేకం చేయించుకున్నటువంటి వ్యక్తి, వేల కోట్ల రూపాయల సామ్రాజ్యానికి అధిపతి అయినటువంటి వ్యక్తి తన మొత్తం ఆస్తులన్నింటినీ 14,800 ఎకరాల భూముల్ని విద్యా సంస్థలకి విరాళంగా ఇచ్చేసేసి, తర్వాత తను నివసించేటటువంటి కోటను సైతం విద్యా సంస్థల ఏర్పాటుకి ఇచ్చేసి, మిగిలినటువంటి అంటే అప్పటికి ఉన్నటువంటి మొత్తం వజ్రవైడూర్యాల ఆభరణాలు అన్నింటినీ విక్రయించి వచ్చినటువంటి 127 కోట్ల సంపదని ఆ సంస్థల నిర్వహణకి విరాళంగా డిపాజిట్ చేసేసేసి చివరి దశలో దేవస్థానం సన్నిధిలో ఆవులను సంరక్షిస్తూ గో సంరక్షకుడుగా గోశాలలో భాగంగా ఉంటూ మరణించడం అనేది ఒక అత్యంత విలువైనటువంటి జీవితం. ఆయన జీవితం అనేటటువంటిది అవగర్భ శ్రీమంతులుగా ఉండేటటువంటి వాళ్ళకి ఒక లెసన్గా చివరి దశలో ఆయన జీవితాన్ని నుంచి అందించినటువంటి స్ఫూర్తి ఒక ప్రేరణగా మనం తీసుకోవాల్సి ఉంటుంది. కేంద్రంలో లోక్సభ సభ్యుని కానీ బాధ్యతలు, ప్రజాస్వామ్యంలో సైతం అత్యున్నతమైనటువంటి పదవులు చేశారు, ఆరోగ్యమంత్రిగా చేశారు. పట్టుగా అయితే ఆ రాజవంశం ఇన్ని ఇన్ని సంపదలను సైతం వద్దనుకుని వదులుకోవడం అనేది ఒక గొప్ప ఉదాత్తమైనటువంటి జీవితానికి నిదర్శనగా చెప్పుకోవాలి. అటువంటి లాస్ట్ మహారాజా ఆఫ్ విజయనగర శత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈయన జీవితం అనేటటువంటిది అందరికీ ఒక ఆదర్శప్రాయమైనటువంటి రోల్ మోడల్ లైఫ్కి నిదర్శనగా మనం చెప్పుకోవాలి. ఆయనకి ఒక 3TV తరపున సైతం శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం. ఇటువంటి వ్యక్తుల జీవితాలే మన భావితరాలకి ప్రేరణకి స్ఫూర్తిగా నిలవాలని ఆశిద్దాం, ఆకాంక్షిద్దాం.